అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
దృశ్యం 3 సినిమాను తలపిస్తున్న ధర్మారం సిఐ నాగేంద్ర ప్రసాద్ తల్లి స్వర్ణకుమారి హత్య కేసు. నిమ్మనపల్లి ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించిన పరమేశ్వర్ రెడ్డి. క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసిన బీటెక్ విద్యార్థిని. సచివాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా జెడ్పీ చైర్మన్. సిబ్బంది లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె జగన్ కాలనీకి చెందిన స్వర్ణకుమారి అదృశ్యం కేసు చివరకు హత్య కేసుగా పోలీసులు నిర్ధారించారు.
ఆమెను హత్య చేసింది అదే కాలనీలో ఉండే బ్రోతల్ హౌస్ నిర్వాహకులు వెంకటేష్, నీరుగట్టువారిపల్లి సాయిరాం వీధిలో ఉండే మరో బ్రోతల్ హౌస్ నిర్వాహకులు అనిల్ కలిసి స్వర్ణకుమారిని చంపారు. నీరుగట్టువారిపల్లికి సమీపంలోని ఆర్ఆర్ కళ్యాణ మండపానికి దగ్గరలోని శ్మశానంలో పాతి పెట్టారని పోలీసులు నిర్ధారించారు. హత్య కేసులో అనిల్ పాత్రే కీలకం. మదనపల్లి జగన్ కాలనీలో ఉండే స్వర్ణకుమారిని అదే కాలనీలో ఉండే వెంకటేష్ నమ్మించి నీరుగట్టువారిపల్లిలోని సాయిరాం వీధికి చెందిన అనిల్ ఇంటికి గత నెల 28న తీసుకొచ్చాడు. అక్కడ మంత్రాలు, తాయెత్తుల పేరుతో స్వర్ణకుమారిని పథకం ప్రకారం వెంకటేష్, అనిల్ ఇద్దరూ కలిసి హతమార్చారు. అనంతరం మూట కట్టుకొని గుంట తవ్వి స్వర్ణకుమారిని అందులో పాతిపెట్టారు. అనంతరం విమానాల్లో షికార్లు చేస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. నిందితులు స్వర్ణకుమారిని పూడ్చిన ప్రదేశంలో గతంలో చనిపోయి పూడ్చిన ఒక శవాన్ని బయటకు తీశారు. తదనంతరం 4 అడుగుల లోతును తవ్వి స్వర్ణకుమారిని పూడ్చి 4 అడుగులు కప్పి తదనంతరం బయటకు తీసిన శవాన్ని పూడ్చి ఖననం చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. మదనపల్లి వన్ టౌన్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
అంటే ఇన్నాం మేమంతే.
హ్మ్.
ఎట్లా మిస్ అక్క నాన్న, సొంతం అక్కన, సొంతం అక్క నేను.
మీరేమవుతారు ఆమెకి? సొంతం అక్కనా? సో, మీతో ఎలా ఉండేదామె?
మాతో బాగానే ఉండేది, బాగానే ఉంది.
బానే ఉండేదా? హ్మ్.
వ్యక్తులు మేము వస్తా పోతా అంటే మాకు తెలిసిందో, మేము రావడము పోవడము లేదో, ఏదో మా పని మేము, ఆ పాప పని ఆ పాప చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఈవో బోయకొండ మాజీ చైర్మన్ ని ఏమాత్రం పట్టించుకోకుండా అవమానించడం బాధాకరం. ఆలయంలో సాధారణ వ్యక్తిగానే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
వందలాది మంది కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో ఆలయంలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎప్పుడూ ఆ గంగమ్మ తల్లి దీవెనలు మాపై ఉన్నాయి. బోయకొండ ఆలయంలో చాలా అవినీతి జరుగుతుంది. త్వరలోనే లోపాలు వెలుగులోకి వస్తాయి. నన్ను అవమానించిన అమ్మవారి కోసం నేను అన్ని భరిస్తాను. సీఎం చంద్రబాబు సీఎం చంద్రబాబు నాకు ఆలయ చైర్మన్గా అవకాశం కల్పిస్తే ఆలయ అభివృద్ధిలో 4.5 సంవత్సరానికి ఆదాయం 100 కోట్లు చేస్తాను. గతంలో బోయకొండ ఆలయ చైర్మన్గా చాలా అభివృద్ధి పనులు చేశాను. విదేశాల్లో సైతం అమ్మవారి విశిష్టత ప్రత్యేకతను తెలియజేసి భక్తులతో అభివృద్ధికి తోడ్పడుతా. ఆలయ చైర్మన్గా అవకాశం లభిస్తే అమ్మవారికి పలు సేవా కార్యక్రమాలతో కాటేజ్ రూమ్లు నిర్మించి మరో ఇంద్రకీలాద్రిగా అభివృద్ధి చేసి చూపిస్తా.
అదేవిధంగా ఉండే ఆదాయం 3 నెలలకు ఒకసారి 10 లక్షలు వస్తే పాపము ఇక్కడ పనిచేసే వర్కర్స్ అంతా కూడా జీతం కోసము ఉండి కౌంటింగ్ ఎప్పుడో ఎప్పుడో అని ఆశిస్తూ ఉంటే అది 3 నెలలకు లెక్కేస్తే 10 లక్షలు వస్తే ఆ జీతభత్యాలకు సాలేదు. ఎండోమెంట్కి కోటి, కోటిన్నర అప్పులు ఉన్నాయి. నేను చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు ఇన్ని అప్పులు ఇన్ని ఉండి ఇక్కడ ఆదాయం లేదు, ఎట్లా అభివృద్ధి చేస్తామని కూడా కొంతమంది నాయకులు అడగడం జరిగింది. నేను తప్పకుండా అభివృద్ధి చేస్తాను, నాకు ఆ శక్తి ఉంది, ఆ తల్లి నాకు ఆ శక్తిని ఇస్తుంది అని వాళ్ళతో కూడా ఛాలెంజ్గా చెప్పినాను. ఛాలెంజ్గా తీసుకొని సీసీ కెమెరాలు అన్నీ కూడా మా గుళ్ళో ప్రొవైడ్ చేసినాము. అప్పుడు ఈవో వెంకటేష్ గారు కూడా నన్ను వ్యతిరేకించినాడు, సీసీ కెమెరాలు ఎందుకు అవి ఎందుకు అని అందరితో కూడా వ్యతిరేకించినా కూడా ఇంకా నా సిస్టంలో నా డైరెక్షన్లో నేను చేసినాను గుడి అభివృద్ధి. సీసీ కెమెరాలు ప్రొవైడ్ చేసి ఇక్కడున్న పూజారులను కానీ అందరినీ కట్టడి చేసి అన్ని విధాలా కష్టపడితే ఒక నెలలోనే 30 రోజుల్లోనే ఉండి నిన్నడము 14 లక్షలు రావడము, అది ఆ రోజు నేను సాధించిన మొదటి విజయం అభివృద్ధిలో. అదేవిధంగా ప్రతి నెల 30 రోజులకి 40 రోజులకి కంటిన్యూగా ఉండి నిన్నడము 14 లక్షల నుంచి నా పీరియడ్లో 29 లక్షలకు పోయింది. అట్లా ఆదాయాలు పెంచినాము. కర్ణాటక భక్తులు చాలామంది కూడా ఇక్కడికి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళకి ఇక్కడ అమ్మవారి మహిమ గురించి వాళ్ళకి తెలియదు ఏం లేదు. కర్ణాటక భక్తులకు అమ్మవారు అంటే గొప్ప, మన కంటే కూడా వాళ్ళు చాలా అమ్మవారు అంటే నమ్ముతారు, భక్తి పరులు. వాళ్ళందరూ కూడా సంతోషించి నేను చెప్పినవి పడిమెట్లని ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. తర్వాత అప్పుడున్న నాయకులు కూడా ఎక్కడి నుంచి వస్తూ ఉంది డబ్బులు, ఇన్ని రోజులు ఏమైపోయా అని ఆశ్చర్యపోయిన వాళ్ళే అప్పుడున్న నాయకులు కూడా. నీకేమన్నా మంత్రాలు తెలిసినా లేదా ఏమన్నా ఎత్తుకొచ్చేస్తా ఉన్నారా, ఉండి ల్యాండ్ నుంచి చిన్న తెప్పించని ఇట్లా కూడా మాట్లాడినారు.
మదనపల్లి గ్రామీణ మండలం చిప్పిల పంచాయతీలో వెలసిన యోగ భోగేశ్వర స్వామి ఆలయం టెంకాయల దుకాణం ఆలయం రమణ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు.
గతంలో టెంకాయల దుకాణాన్ని వేలం పాట ద్వారా దక్కించుకొని నిర్వహిస్తున్న మహిళ ఈ మారు కూడా వేలంలో దక్కించుకున్నట్లు ఈవో రమణ మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు రాయచోటి శశికుమార్, జీవి రమణ, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
కానీ పాటలో పాల్గొనరాదు. పాట పాడుటకు తగిన అర్హత లేని వారిని పాటలో పాల్గొనకుండా చేయుటకు ఆలయ కార్యనిర్వహణాధికారికి పూర్తి అధికారం కలదు. ఏ కారణం చేతనైనా సవాలు నిలుపుదల చేయుటకు కానీ వాయిదా వేయుటకు కానీ కార్యనిర్వహణాధికారికి పూర్తి అధికారం కలదు. ఈ వేలం పాట 2 సంవత్సరములకు అనగా 1 నవంబర్ 1 నుంచి ఆఖరు పాటదారుడు ధరావత్తు తప్ప మిగిలిన వారి ధరావత్తు వాపసు ఇవ్వబడును. పాట ముగిసిన వెంటనే ఎవరి పేరు.
మదనపల్లి గ్రామీణ మండలం పోతబోలుకు చెందిన వెలుగు సంఘమిత్ర పుణ్యవతి తమ పరిధిలోని వెలుగు సంఘాల డబ్బులు లక్షలలో గోల్మాల్కు పాల్పడినట్లు ఉన్నత అధికారుల విచారణలో బయటపడింది.
విచారణ చేపట్టిన జిల్లా స్థాయి అధికారులు పోతబోలులో పర్యటించి మహిళా సంఘాల సమావేశం నిర్వహించి సంఘమిత్ర పుణ్యవతి కాజేసిన డబ్బులపై విచారణ జరిపారు. లక్షల రూపాయల అవినీతికి పాల్పడినట్లు ప్రాథమికంగా గుర్తించిన జిల్లా అధికారులు 2 రోజుల ఆడిటింగ్ నిర్వహించి సంఘమిత్ర పుణ్యవతి కాజేసిన లెక్కలు తేలుస్తానన్నారు. మంగళవారం పూతపాలకు విచారణ నిమిత్తం DPM Prasad Reddy, AGM Uday Kumar, Hemanth Reddy, APM Subrahmanyam, DMG Madhusudan విచారణ నిర్వహించినట్లు తెలుస్తోంది.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనసును చాటుకున్నారు.
పుంగనూరుకు చెందిన శ్రీనివాసులు రెడ్డి మరియు విమల దంపతుల కుమార్తె పవిత్ర హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచింది. కేశాలు దానం చేసిన పవిత్రకు ప్రశంసా పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు తమ సంస్థ ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కేశాల దానంలో ఇప్పటికీ 62 మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. కేశాలు దానం చేసిన పవిత్ర మాట్లాడుతూ కేశాలు దానం తనకు ఎంతో ఆనందం కలిగించిందని, మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్ సభ్యులు కిరణ్, గుణ తదితరులు పాల్గొన్నారు.
హెల్పింగ్ మైండ్స్ నుంచి గొప్ప సాల్యూట్ తెలియజేసుకుంటూ, క్యాన్సర్ పేషెంట్స్ ఫోర్త్ స్టేజ్లో కీమోథెరపీ వల్ల ఫోర్త్ స్టేజ్లో హెయిర్ లాస్ అయిపోవడం, మనోవేదనకు గురయ్యి ఆత్మహత్యలకు పాల్పడే సంఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. వారికి అండగా నిలబడాలని చెప్పిన హెల్పింగ్ మైండ్ చేసినటువంటి గొప్ప సంకల్పానికి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నేడు పుంగనూరు పట్టణానికి చెందినటువంటి విమలా శ్రీనివాస్ రెడ్డి గారి కుమార్తె పవిత్ర గారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ కేశాలను దానం చేయడం తన గోల్డెన్ హార్ట్ కి హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, తమ తమ పరిధిలో సేవా కార్యక్రమాలు ముందు ముందుకు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హెల్పింగ్ మైండ్స్ చూసుకోవచ్చు మనం ఈ మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆక్సిజన్
హలో ఆల్, నా పేరు పవిత్ర. ఇవాళ హెల్పింగ్ మైండ్స్లో 62nd hair డోనర్గా ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. So mummy daddy marriage anniversary సందర్భంగా ఈ హెల్పింగ్ మైండ్స్ గురించి నాకు తెలిసింది. సో అందరూ క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేస్తుంటారు, మనం ఎందుకు చేయకూడదు అన్న థాట్ మమ్మీదే. సో అందుకే ఇవాళ హెయిర్ డొనేట్ చేశాను. సో నా సర్కిల్లో ఉన్న నా ఫ్రెండ్స్కి, నా రిలేటివ్స్కి నేను చెప్తాను హెల్పింగ్ మైండ్స్ గురించి. సో మీ సైడ్ నుండి కూడా మీరు ఇలా హెల్పింగ్ మైండ్స్తో ఒక స్టెప్ ముందుకేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఇక డీటెయిల్స్ చూస్తే నిమ్మనపల్లె మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నూతన ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టిన Parameshwar Reddy, junior assistant S Irfan Hussain, కార్యాలయ సిబ్బంది, మండల తెదేపా పార్టీ అధ్యక్షులు కోట రమణ, జిల్లా బీసీసీఎల్ అధికార ప్రతినిధి లక్ష్మణ, మాజీ సర్పంచ్ శ్రీరాములు, పంచాయతీ కార్యదర్శులు, కార్యాలయ సిబ్బంది, ప్రజా ప్రతినిధులు ఎంపీడీఓకి సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కలకడ మండలం నుంచి నిమ్మలపల్లి మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించడం జరిగిందని, ఇందులో భాగంగా ఎలాంటి అవినీతికి అక్రమాలకు అవకాశాలు ఇవ్వకుండా నీతి నిజాయితీగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి వహిస్తానని అని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కోట రమణ, జిల్లా బీసీసీఎల్ అధికార ప్రతినిధి లక్ష్మణ, మాజీ సర్పంచ్ శ్రీరాములు, పంచాయతీ కార్యదర్శి వెంకటరమణారెడ్డి, మారెప్ప లోకేశ్వరి, సచివాలయ సిబ్బంది, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది కలకడ ఎంపీడీఓగా బాధ్యతలు నిర్వహిస్తూ ట్రాన్స్ఫర్ మీద నిమ్మనపల్లి మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్గా రావడం జరిగింది. మరి ఇక్కడ ఈరోజు నేను గర్వంగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. మరి మండలంలో అందరినీ ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు అందరినీ కలుపుకొని వెళ్తూ అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేయడంలో నా పాత్ర బాగా పటిష్టంగా నిర్వహిస్తానని సవినయంగా తెలియపరుచుకుంటున్నాను.
పెద్దపంజారి మండలం శంకర్ రాయలపేట గ్రామ సచివాలయాన్ని మంగళవారం మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో జిల్లా జడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు.
అక్కడ కుర్చీలన్నీ ఖాళీగా దర్శనమివ్వటంతో అవాక్కై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2:30 గంటల ప్రాంతంలో ఈ సచివాలయంలో ఏ ఒక్క సిబ్బంది లేకపోవడం చాలా దురదృష్టకరమని, సచివాలయంలో ఉన్న ఫైల్స్, కంప్యూటర్లు ఎవరైనా ఎత్తుకు వెళ్తే పరిస్థితి ఏంటి, ఇలా తలుపులు తీసివేసి ఎక్కడి అక్కడ వదిలి వెళ్లిపోవడం బాధ్యతారహితం. దీనిపై స్థానిక ఎంపీడీఓ ఉన్నతాధికారులు విచారణ చేసి వారిపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు.
కానీ ఇక్కడ సిబ్బంది కానీ ఎవరు ఒక్కరు కూడా సీట్లో లేకపోవడం చాలా విచారకరం. ఈ విధమైనటువంటి అడ్మినిస్ట్రేషన్లో ఉంటే గ్రామ పాలన ఏ విధంగా సాగుతుంది? స్థానిక ఎంపీడీఓ గారిని సచివాలయం సందర్శించి ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి తగిన హెచ్చరికలు జారీ చేసి పాలనా విభాగాన్ని ముందుకు సాగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సౌర విద్యుత్ సామర్థ్యంలో ప్రస్తుతం భారతదేశం ప్రపంచవ్యాప్తంగా 4వ స్థానంలో ఉంది అని అన్నారు. ఏ ఇంటికైనా నెల వచ్చిందంటే భయపెట్టేది కరెంటు బిల్లే. గృహ విద్యుత్తు దాదాపుగా ప్రతి రాష్ట్రంలోనూ వినియోగదారులకు భారంగానే మారుతుంది అని అన్నారు. ఈ నేపథ్యంలో గృహ వినియోగదారులకు 25 ఏళ్ల వరకు పైసా కరెంటు బిల్లు కట్టనవసరం లేకుండా ఇంటికి రాయితీపై తక్కువ ఖర్చుతో సౌర విద్యుత్తు వెలుగును పంచే ఒక పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది అని అన్నారు. కేవలం సౌర విద్యుత్తును ఏర్పాటు చేసుకోవడమే కాదు, మనం వాడుకోగా మిగిలిన కరెంటును ఎంచక్కా డిస్కౌంట్లకు అమ్మి సొమ్ము చేసుకునే ప్రయోజనం కూడా కలిగించేలా పథకమే రూఫ్ టాప్ సోలార్ ప్రోగ్రామ్ అని అన్నారు. గృహ వినియోగదారులకు సౌర విద్యుత్ వినియోగం వైపు ప్రోత్సహించి మామూలు కరెంటు వినియోగాన్ని తగ్గించి వారికి విద్యుత్తు భారం నుంచి ఉపశమనం కల్పించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకమే రూఫ్ టాప్ సోలార్ ప్రోగ్రామ్ అని, వీటిపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన కళాశాలలోని రేడియో స్టేషన్ ద్వారా శ్రోతలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల governing body member TG Ravikumar తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజాపక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.